ఈరోజు వేములవాడ రాజన్న సన్నిధిలో వివిధ హిందూ సంస్థలన్నీ కూడా ఏకమై ఒక దగ్గర సమావేశం జరగడం జరిగింది. అది ఏంటి ఆ సమావేశం ఉద్దేశం అంటే, ఇక్కడ ఆలయ పునర్నిర్మాణం చేస్తున్నారు. పునర్నిర్మాణం అనేటప్పుడు అందులో దర్గా ఉంది. ఆ దర్గాని తీసి పక్కన పెట్టి వేరే దగ్గర కడతారా? ఎందుకంటే ముందు అనాదిగా అయితే దర్గా లేదు కదా, అప్పటి నుంచి అయితే లేదు కదా, అందరికీ తెలిసిందే చరిత్ర. కానీ అది ఎలా వచ్చినా ఏం జరిగినా మా హిందూ దేవాలయంలో, మా ఆలయంలో వేరే అన్ని మతస్థుల కట్టడాలు ఉండడానికి వీలు లేదు. ఒక కొన్ని కిలోమీటర్ల పరిధిలో వరకు అలాంటివేవి ఉండకూడదని లాలోనే ఉంది. మేము లా పరంగా వెళ్ళినా కూడా అది వ్యాలిడ్ పాయింట్. అదొకటి ఆలోచించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ, అంతేకాకుండా ఈరోజు మీరు 3 సంవత్సరాల పాటు బాలాలయం కూడా నిర్మించకుండా, ఆగమ శాస్త్రాన్ని అనుసరించకుండా ఎలా మీరు దాన్ని క్లోజ్ చేసేస్తారు? ఎలా మూసేస్తారు? ఆలయాన్ని ఏ విధంగా మీరు పునర్నిర్మాణం చేయడం కోసం మూసేస్తారు? బాలాలయం అని ఉండాలి. ఆగమ శాస్త్రాన్ని అనుసరించకుండా ఎలా మీరు దాన్ని క్లోజ్ చేసేస్తారు? ఎలా మూసేస్తారు? ఆలయాన్ని ఏ విధంగా మీరు పునర్నిర్మాణం చేయడం కోసం మూసేస్తారు? బాలాలయం అని ఉండాలి. లేదా బ్లూ ప్రింట్ రిలీజ్ చేసి ఎలా చేస్తారు మీరు? ఒక 5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు మీరు ఎప్పుడైతే మూసేస్తామంటున్నారో, 3 సంవత్సరాలు మూసేసే అవకాశం ఉన్నప్పుడు మిగిలిన భక్తులు కోడెలు ఇవ్వాల్సిన వాళ్ళు, లేకపోతే మొక్కులు చెల్లించుకునే వాళ్ళు ఏం చేస్తారు ఈ 3 సంవత్సరాలు? వాళ్ళ తాలూకా ఇలవేలుపుగా కొలుచుకొని ప్రతి సంవత్సరం అందరూ ఇంటిల్లి పాది వచ్చి ఇక్కడ నిద్రలు చేసేవాళ్ళు ఉంటారు. అప్పుడు ఏం చేయమంటారు వాళ్ళని? 3 సంవత్సరాలు మూయడం అనేది ఎన్ని అనర్థాలకు దారితీస్తుందో మీకు ఏమైనా అర్థమవుతుందా? కొంచెమైనా మీ తాలూకా చిత్తశుద్ధి ఉంటే మీ బ్లూ ప్రింట్ కానీ ఏదైతే మీరు చేద్దాం అనుకున్నారో బయటకు తీసుకొచ్చి బయట అందరికీ తెలిసేలాగా ట్రాన్స్పరెన్సీతో మీరు చేయవలసిందిగా కోరుతున్నాం. ఖచ్చితంగా ఈ విషయంలో మేమందరం కూడా గట్టిగా ఫైట్ చేస్తాం. ఏవైతే దేవాలయ సముదాయం చుట్టుపక్కల ఉన్నాయో, ఆలయం తాలూకు పక్కన ఉన్న ఏ షాప్స్ అన్నీ కూడా మీరు తీసేస్తే, తొలగిస్తే వాటికి మళ్ళీ ఎక్కడ మీరు వాళ్ళకి ఎక్కడ మళ్ళీ పునరావాసం కల్పిస్తారు? ఎక్కడ వాళ్ళకి ఏ విధమైన సౌకర్యాలు ఇస్తారు? అన్య మతస్థుల్ని ఆలయంలో పూజారుల దగ్గర పూజారులు కాకుండా మిగిలిన ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళని మాత్రం అన్య మతస్థులు పెట్టుకోకూడదు అనేది ఒకటి గట్టిగా మీరు తీసుకోవాల్సిన నిర్ణయం. అది కానీ తీసుకోకుండా అన్య మతస్థులకు అవకాశం ఇస్తే మాత్రం మేము అందరం గట్టిగా ఉద్యమిస్తాం, గట్టిగా ఫైట్ చేస్తాం. ఇవన్నీ చాలా చాలా మేము అనుమానాలతో ఉన్నాం. మీరు ఆగమశాస్త్ర అనుసరించి బాలాలయాన్ని నిర్మించి ఇక్కడ రాజన్న సన్నిధిలో 3 సంవత్సరాలు మీరు మేము మూసేస్తామన్నది ఉట్టి మాట, నిజమా? ఇవన్నీ క్లియర్గా ఎన్ని కోట్ల నిధులతో మీరు పూర్తి చేస్తారు? ఆలయంలో శృంగేరి వారి పాత్ర ఎంత? ఇంతవరకు శృంగేరి వారికి ఆధీనంలో జరుగుతుందన్నారు. ఇంతవరకు ఎవరు ఇక్కడ వచ్చినట్టు కానీ వారి తాలూకా సంస్థ ప్రతినిధి ఉన్నట్టు కానీ మనకి ఎక్కడా కన్ఫర్మేషన్ లేదు. కాబట్టి మేము హిందూ సంస్థలందరూ కూడా మిమ్మల్ని డిమాండ్ చేసేది ఒకటే, ఖచ్చితంగా దీన్ని ట్రాన్స్పరెన్సీతో చేయాల్సిందే. అందులో హిందూ సంస్థలను కూడా చేర్చాలి. ఆలయ కమిటీల్లో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎలాంటి వాళ్ళు ఉన్నారు.